హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈరోజు ముందుకైతే S-Cross అయితే తీసుకురావడం జరిగిందండి. మన ఆల్రెడీ మనం రెండు ఎస్క్రాస్లు అయితే తీసుకురావడం జరిగింది. ఒకటి జెటా, ఇంకొకటి ఏమో ఆల్ఫా అండి. రెండు టాప్ మోడల్లే. ఇది వచ్చేటప్పటికి 2018 మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి దీని మీద 56,000 ఉంది. ఒరిజినల్ రీడింగ్ అయితే మనకి 1,15,000 తిరిగిందండి. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ప్రతిదీ కూడా షోరూంలో చేయించారు. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ రెండు కూడా ఒక 90% ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే 50% అయితే టైర్లు ఉన్నాయండి. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి కూడా ఒరిజినల్ రీడింగ్ 1,15,000 తిరిగిందండి. ఇది వచ్చేసి మనకి దీంట్లో ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ గేరు, డీజిల్. మన బండి కూడా ఇంజిన్ సైడ్ అందుకు చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్లూ కలర్ బండి, వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మన ఖర్చులు అయితే ఏమి ఉండవు, కానీ ఎన్ఓసి ఛార్జీలు కానీ ట్రావెలింగ్ ఛార్జీలు కానీ మా కమిషన్ కానీ ఏమేమి అవసరం లేదండి. ఇది కార్ రేట్ వచ్చేటప్పటికి మనం 6,20,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది కోసం మాట్లాడి తీసుకోవచ్చండి. బండి విధంగా అంత బాగుంది. డీజిల్ బండి, మైలేజ్ వచ్చేటప్పటికి మాకు 20 వరకు వస్తుంది. ఆల్ మనకి డోర్స్ కానీ గ్లాసులు కానీ ఏం చేంజ్ అవ్వలేదండి. అన్ని కూడా బండితో వచ్చినవి ఉన్నాయి. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని రేట్ అన్నది అయితే మాట్లాడుకోవచ్చండి. మా అడ్రస్ వచ్చేటప్పటికి యానం గోపాల్ నగర్లో మనకి VN Cars అనేది ఉందండి. ఈస్ట్ గోదావరి యానం అండి. మన గోపాల్ నగర్లో మనకి శారదాదేవి టెంపుల్ దగ్గరలో అయితే మనకి VN Cars అనేది ఉండడం జరిగిందండి. అలాగే మన గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అనుకుంటున్నా మీకు లొకేషన్ వస్తుంది. లేదంటే స్క్రీన్ మీద మీకు రెండు నెంబర్లు ఇవ్వడం జరిగిందండి. ఆ నెంబర్లో ఫోన్ చేసి మీకు అడ్రస్ కానీ ఏమైనా డీటెయిల్స్ కానీ కావాలన్నా కనుక మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాట్సాప్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది టోటల్గా అంత ఇంజిన్తో సహా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఇదే కాకుండా మన దగ్గర వేరేగా కూడా ఒక 10 కార్ల వరకు అయితే ఉన్నాయండి. అవి కూడా ఏమున్నాయి ఏంటన్నది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా మన దగ్గర ఎస్ క్రాస్లో మనకి టాప్ మోడల్లో మనకి ఆల్ఫా కూడా ఉందండి. ఇది కూడా మన దగ్గర ఉండడం జరిగింది. అది కూడా మొత్తం టోటల్గా మీకు అది కూడా చూపిస్తాను. ఒకసారి అయితే మన కార్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ రెండు 90% ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి 50-60% అయితే టైర్లు ఉన్నాయండి. S-Cross జెటా వేరియంట్ అండి, 2018 model, manual gear, diesel. Car అంతా బాగుందండి. ఎల్లా వీల్స్ వస్తుంది. ఇంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది. స్క్రీన్, రివర్స్ క్యాము టోటల్ అన్నీ ఉంటాయండి. ఆటో ఫోల్డింగ్ మిల్లర్తో సహా రావడం జరుగుతుంది. మనకి కీస్ రెండు ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీతో వస్తున్నాయి. రెండు కీస్ కూడా స్పేర్ కీతో సహా మన దగ్గర ఉండడం జరిగింది. దీంట్లో మనకి ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది, మిల్లర్ అడ్జస్ట్మెంట్ రావడం జరుగుతుందండి. అలాగే power windows, power steering, steering control screws వస్తాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకు పుష్ బటన్ స్టార్ట్తో వస్తుందండి. ఇది రీడింగ్ చూసుకున్నట్లయితే మీరు దీని మీద ఉండడం ఏంటంటే 56,000 ఉంటుందండి. ఒరిజినల్ రీడింగ్ వచ్చేసి 1,15,000. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి మన దగ్గర. మొత్తం ట్రాక్తో సహా చూపిస్తాను మీకు. దీంట్లో స్క్రీన్ వస్తుంది, రివర్స్ క్యామ్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది, మాన్యువల్ గేరు. మైలేజ్ వచ్చేసరికి 20 వరకు వస్తుంది, 20+ వస్తుంది S-Cross కాబట్టి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మనకి కలర్ కొంచెం బ్లూ కలరు, మీకు కావాలంటే చేంజ్ చేసుకోవచ్చండి. సీట్ కవర్లు వచ్చేసరికి 6,500 అలా అవుతాయి. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి.
బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బండి అంతా ఇంటీరియర్ విధంగా కూడా అంతా బాగుందండి. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని కార్ రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మేము చెప్పేది ఏం ఫైనల్ ఏం కాదు. ఇది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి సౌండ్ అయితే మీరు గమనించవచ్చు. ఇంజిన్ సైడ్ చూడొచ్చండి మీరు, ఎక్కడ మనకి ఎటువంటి డ్యామేజ్లు కానీ యాక్సిడెంట్లు కానీ ఎటువంటిది లేదు. ఎక్కడ లీక్స్ కూడా లేవండి. 1,15,000 తిరిగింది, కంప్లీట్ అంతా షోరూమ్ ట్రాక్ ఉందండి. సో ఇంజిన్ సైడ్ అక్కడ లీక్స్ కానీ ఏమి లేవండి. ఒకలాగే ఇంజిన్ స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. స్టార్ట్ చేస్తాను, సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి అయితే మీరు గమనించవచ్చు. స్టార్ట్ చేయము సరే. సో ఇంజిన్ సైడ్ చూడొచ్చండి, బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంజిన్ సౌండ్ కానీ ఎక్కడ నాయిస్ కానీ ఏమీ లేదు. 2018 అండి, Zeta variant, top model, top end అయితే దీని తర్వాత ఆల్ఫా వస్తుందండి. ఆల్ఫా కూడా మన దగ్గర ఉండడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. అది 2018 అండి, అది కూడా. అది 6,40,000 చెప్తున్నాం. అలా ఒకసారి మీకు ఇంజిన్ ఆయిల్ గేజ్ కూడా చూపిస్తాను, ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి ఇంజిన్ చూడొచ్చు. ఒకసారి యాక్సిలేటర్ మామా చూసారు కదండి, ఇంజిన్ సైడ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చండి. చూసారు కదండి, కార్ ఇంజిన్ సైడ్తో సహా మొత్తం చూపించాను మీకు. ఈ డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, అంతా షోరూమ్తో వచ్చినాయి, మొత్తం అన్నీ ఉన్నాయి. మనకి ఇది 2018 మోడల్లో మాన్యువల్ గేరు. మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 1,15,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. దీని మీద 56,000 మాత్రమే ఉంది. రేట్ వచ్చేటప్పటికి మనం 6,20,000 చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకుని ట్రైల్ వేస్తే రేట్ కూడా మాట్లాడుకుని తీసుకోవచ్చండి. సో ఇది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఏమున్నాయి ఏంటన్నది అయితే చెప్తాను, చూద్దామండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇన్నోవా క్రిస్టా అండి, 2.4 V version. Reading వచ్చేటప్పటికి మనకి 1,48,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. AP registration, manual gear, diesel బండి. మనకి అంత బండి అంతా బాగుందండి. షోరూమ్ ట్రాక్ కంప్లీట్ అంతా కూడా షోరూమ్ ట్రాకే. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి మనకి కస్టమర్ వచ్చేసి 17,50,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి అంతా చాలా ఒరిజినాలిటీగా ఉందండి. బండి ఇన్నోవా క్రిస్టా మన 6+1 7 సీటర్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కూడా ఉంది. లేదంటే దీని వీడియో ఫుల్ వీడియో చూడాలనుకుంటే మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో కూడా చూడొచ్చు. లేదా మన ఛానల్లోకి వెళ్ళి చూసినా మీకు టోటల్ వీడియో అయితే ఉంటుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా మొబిలియో అండి, 2015 మోడల్, రీడింగ్ 90,000 తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ వచ్చేసి 3,80,000 అయితే రేట్ చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ అండి. మనకి ఎన్ఓసి యానో వచ్చేసింది. మీకు కావాలంటే యానో రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చేస్తారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి కూడా ఉంది. కాకపోతే టోటల్గా పెయింట్ అయితే పడిందండి ఈ కార్కి అయితే. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి టోటల్గా పెయింట్ టచ్అప్స్ అయినాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే డైరెక్ట్గా చూసుకుని మీకు నచ్చితే తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ బండి ఏంటని చూద్దాం. నెక్స్ట్ బండి వచ్చేసరికి హోండా WRV అండి. ఇది SMT బండి, PY registration.
పీవై రిజిస్ట్రేషన్ 1,15,000 రీడింగ్ తిరిగింది. వైట్ కలర్ బండి. ఈ రేట్ వచ్చేటప్పటికి మనం 5,80,000 చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కూడా బండి అంతా బాగుందండి. ఇంజిన్ సైడ్ కానీ అంతా ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏమి లేవు. బండి విధంగా అంతా బాగుంది. WRV 2018 model, reading 1,15,000 తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చి 5,80,000 చెప్తున్నారు. ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదండి, ఎందుకంటే ఇది పీవై రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు ఎటువంటి ట్యాక్స్ కూడా ఏం పడదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా రేట్ కూడా ఫైనల్ ఏం కాదు, మీరు కార్ చూసుకుంటే రేట్ మాట్లాడొచ్చు. అలాగే మనకి హోండా ఎక్సెంట్ 2014 మోడల్ ఉందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా ఎక్సెంట్ అండి, మిడిల్ వేరియంట్ 2015 మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 68,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్ అండి. 68,000 రీడింగ్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. ట్యాంపరింగ్ అయితే ఏం అవ్వలేదు. బండి విధంగా అంతా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. పెట్రోల్ మాన్యువల్ గేర్, రేట్ వచ్చేటప్పటికి 3,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ అయితే ట్రైల్ వేసుకుని అయితే తీసుకోవచ్చండి. ఏపీ రిజిస్ట్రేషన్ ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదండి. ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం మీకు 1,500 అయితే ఖర్చు అవుతుంది అంతే. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇసుజు డిమాక్స్ అండి, 2017 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,20,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి అండి. ఈ రేట్ వచ్చేటప్పటికి 3,80,000 అయితే రేట్ చెప్తున్నాం. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. అలాగే మీ ట్రావెల్ బోర్డు అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుని అయితే కారు మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి కూడా మన దగ్గర ఉండడం జరిగింది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. అలాగే మనకి ఏపీ బళ్ళు ఏదైతే చెప్పినా సరే మనకి ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. ఏపీ బళ్ళు ఏదైనా సరే మనకి ఫైనాన్స్ అవుతుంది. ఏపీ కానీ లేదంటే పీవై రిజిస్ట్రేషన్ మీకు WRV కానీ ఏదైనా సరే ఫైనాన్స్ అవుతుందండి. ఓన్లీ వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ మాత్రం మన దగ్గర ఫైనాన్స్ అయితే అవ్వదు. అది బట్టి మీరు చూసుకుని అయితే రేటు కూడా మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి మారుతి బెలెనో అండి, 2024 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 29,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, జెటా వేరియంట్ అండి, పెట్రోల్ మాన్యువల్ గేరు, రీడింగ్ వచ్చేసరికి 29,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. బండి రేట్ వచ్చేసరికి కస్టమర్ 8 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది కొత్త బండి వచ్చేసరికి 9,50,000 వరకు అయిందండి. ప్లస్ అది కాకుండా ఇంటీరియర్ విధంగా ఒక 50K ఎంత అయిందంటే టోటల్గా అన్ని చేయించుకున్నారు. బండి అంతా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేసరికి మారుతి సుజుకి ఎస్క్రాస్ అండి, 2018 model, alpha variant top model, 2018 manual gear, reading వచ్చేసరికి 68,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. బండి టైర్లు వచ్చేసరికి 4 కూడా సీల్ టైర్లు ఉన్నాయి, అంటే ఒక 90% అయితే టైర్లు ఉన్నాయి. రేట్ వచ్చేటప్పుడు మనం 6,40,000 చెప్తున్నామండి. సేమ్ మోడల్లో మన దగ్గర 2018 జెటా వేరియంట్ అంటే మనకి అది కూడా మనం 6,20,000 పెట్టాం. ఫస్ట్ మీకు వీడియోలో ఇప్పుడు చూపించిన బండి ఇది. నెక్స్ట్ బండి వచ్చేసరికి ఇది ఆల్ఫా, రెండు కూడా మన 2018లో టాప్ మోడల్ అండి. ఇది టాప్ ఎండ్, ఇది టాప్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ కార్లు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఇది వచ్చేసరికి ఆల్రెడీ మనకి అడ్వాన్స్ ఇచ్చారని చెప్పాను. వాళ్ళు ఏంటంటే ఇంకా టైం పడుతుంది అంటున్నారు. దానివల్ల ఏంటంటే మనకి మళ్ళీ మళ్ళీ కార్లకి వెళ్ళినప్పుడు మనకి అమౌంట్లే అవసరం. సో వాళ్ళు పట్టుకెళ్ళే వరకు మనం ఉండడం అవ్వట్లేదండి. అందుకని మనకి ఏమన్నా 10 డేస్ లోపు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఏమన్నా ఉంచుతున్నాం, లేదంటే మళ్ళీ సేల్ పెట్టేస్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మనం ఇచ్చేస్తామండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. అలాగే వేరే కార్స్ కూడా ఉన్నాయి లోపల, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ బండి వచ్చేసరికి హోండా వెన్యూ అండి, 2021 మోడల్, 54,000 తిరిగింది. మనకి SX అంటే టాప్ మోడల్, సన్ రూఫ్తో వస్తుంది. డీజిల్ బండి, మైలేజ్ వచ్చేసరికి 20+ వస్తుందండి. కస్టమర్ రేట్ వచ్చి 9,20,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి డస్టర్ అండి, 2016 మోడల్, రీడింగ్ 51,000 తిరిగింది. RXL అండి, టాప్ మోడల్. మనకి ఇది వచ్చేటప్పటికి West Bengal registration, NOC and invoice అవ్వడం జరుగుతుంది. రేట్ వచ్చేసరికి 4,50,000 చెప్తున్నాం అండి. బండి విధంగా అంతా ఎక్సలెంట్గా ఉంది. రెండు టైర్లు వేయించుకుంటే సరిపోతుంది బండి విధంగా. అది ఒకటే మైనస్. ఇన్సూరెన్స్ అయిపోయిందని ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే రేట్ కూడా ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది, చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వోక్స్ వ్యాగన్ వెంటో అండి. 2018 మోడల్, 17 ఎండింగ్లో తీసారు, 18 రిజిస్ట్రేషన్. రీడింగ్ వచ్చేసరికి 93,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, హైలైన్ ప్లస్ అండి. డీజిల్ మైలేజ్ 22+ వస్తుందండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. టైర్లు కూడా మనకు ఒక 70% అయితే టైర్లు ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. మనకి ఎన్ఓసి అండ్ ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. రేట్ వచ్చేటప్పుడు మనం 5,80,000 చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. దీంట్లో మనకి వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్కి ఏంటంటే మనకి ట్యాక్స్ పడుతుందండి. మీరు ఏ ఏరియా నుంచి తీసుకుంటే ఆ ఏరియా వాళ్ళు అయితే మనకి ట్యాక్స్ పడుతుంది. మనకి ఎక్కడైనా ఎక్కడ వాళ్ళని తీసుకొచ్చండి. ఆల్ ఇండియాలో మనకి మన కేరళ వాళ్ళు కానీ, లేకపోతే మనకి తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, లేకపోతే మనకి యానం వాళ్ళు కానీ, ఎక్కడ వాళ్ళని తీసుకోవచ్చు. మీ ఏరియాకి మేము ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుని, ప్లస్ మనకి ట్యాక్స్ ఎంత పడుతుందో రెండు కంపేర్ చేసుకుని అయితే రేట్ మాట్లాడుకుని తీసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న కార్స్ ఇవ్వండి మన దగ్గర. మనకి ఇంకా ఏమన్నా మళ్ళీ వేరే కార్స్ వచ్చినా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.